ఏ ఒక్కరు లేవలేరు, లేవలేకపోయారా? ఇప్పుడే ఈ శివధనుసు విరిచి ఆ సీతను పరిణయం. నమో శివాయ ఓం నమో శివాయ.
వాయ్యా వాయ్యా వాయ్యా
ఏం పలుకుచుంటివిరా అపశకనము?
వాయ్యా, నా తుమ్ము మంచిది కాదే బాంచను. నా తుమ్ము కాగా కథకాడికి వచ్చి ముసలవ్వ లేచిపోయింది. వద్దవ్వా వద్దవ్వా అంటే ఇల్లేదు. నా తుమ్ము మంచిది కాదని చెప్పంగా పోయింది. నాళ్ళ పడి నడు విరిగింది.
సేవక, ఏం పలుకుచుంటివి అపశకన మాటలు?
ఇప్పుడు మీరు లేపల్దే బాంచను, తుమ్ము మంచిది కాదు.
నేను ఇప్పుడే ఈ విల్లు విరిచి ఆ సీతను పరిణయం.
ఎండు కొండలే కొనకోట లేపిన వాడికి ఇదంతా అంటున్నావా? ఇక
అవునురా.
నీ ఇచ్చా నీ రచ్చ నీ
నమో శివాయ ఓం నమో శివాయ నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ.
నమో శివాయ ఓం నమో శివాయ
ఆహా, ఏమిరా ఈ ధనస్సు ఎంత లేవనెత్తినా లేతలేదు, మరీ ప్రయత్నించదు కాక. నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ.
నమో శివాయ ఓం నమో శివాయ
ఆహా, ఏమిరా ఎంత లేవనెత్తినా లేస్తలేదు, మరీ ప్రయత్నించదు కాక. నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఆహా, ఎంత లేవనెత్తిన లేస్తలేదు కదరా. అబ్బబ్బా ఈ ధనసు ఎంత వడి గల్లదిరా,
అబ్బబ్బాయి ధనసు ఎంత వడి గల్లదిరా,
అబ్బబ్బా ఈ ధనసు ఎంత వడి గల్లదిరా,
అబ్బబ్బాయి ధనసు ఎంత వడి గల్లదిరా,
ఎంత లేవనెత్తిన రవ్వంత గదలకున్నదిరా.
ఎంత లేవనెత్తిన రవ్వంత గల్లకున్నదిరా,
అబ్బబ్బా ఈ ధనసు ఎంత వడి గల్లదిరా.
అబ్బబ్బాయి ధనసు ఎంత వడి గల్లదిరా.
ఆహా, యాభై ఆరు రాజుల ముందు అపకీర్తి పాలైతే కదరా. ఇప్పుడే ఈ లంకాపురి పట్టణం నేను వెళ్ళదు కాదు.
నేను అంజలి అనే బాంచాను. అందుకే
రే సేవక, అపశకనం పలికి నీవు చేసినావు ఇదంతా.
వాయ్యా వాయ్యా, నా తుమ్మే కాసంటిది రాజమాట అని చెప్పిన నా మాట వినలేదు. ఇప్పుడు నల్ల మొక్క పిల్లి కోడి పక్కన అన్నట్టు అయింది ఇప్పుడు మన బతుకు.
రే సేవక, నేను నా లంకాపురి పట్టణం
ఆ ఇంటి పేదాన్ని కొట్టండి, ఇది మీ నా వెనుక మా ఊరికి వస్తాను.
నే వచ్చిన పని వ్యర్థంబాయను నీ లంకాపురి పట్టించెదను.
వచ్చిన పని వ్యర్థంబాయను లంకాపురి.
నే వచ్చిన పని వ్యర్థంబాయను లంకాపురి ఏచెదను గాక.
వచ్చిన పని వ్యర్థంబాయను లంకాపురి.
ఆ రాఘవ రామచంద్ర, ఈ యొక్క శివధనుసును విడిచి ఆ సీతను పరిణయం వాడు రామ.
మునీశ్వర, మీరు అనువిధముగానే ఆ ధనుసును విరిచెదను.
అలాగే.
చల్లగా వర్ధిల్లు.
బూన బొంతరాల ముల్ బొబ్బ పెట్టుచుండగన్, బూన బొంతరాల ముల్ బొబ్బ పెట్టుచుండగన్, దారుణాదులల్ల చూసి దద్దరిల్ల పారగన్, దారుణాదులల్ల చూసి దద్దరిల్ల పారగన్, మీనకేతనారి విల్లు మేటి శూరులెల్లగన్, మీనకేతనారి విల్లు మేటి శూరులెల్లగన్, గాను గానులే వదిలిసి కండనమ్ము చేసేదన్, గాను గానులే వదిలిసి కండనమ్ము చేసేదన్, రెండుగా చేసేదా, ఈ విల్లును రెండుగా చేసేదా, ఈ సీతను కొని ఆడదని పొడు, ఈ సీతను కొని ఆడదని పొడు, విల్లును రెండుగా చేసేదా.
ఆ యొక్క శివధనుసును ఎత్తి విరువగా ఆ సీతాదేవి సభాసాదులందరూ చూడగా ఏ తీరుగా మాల వేయుచున్నది.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. శివధనస్సు విరిసి శ్రీరామచంద్రుడు ప్రాణనాథుడయ్య పరగనాకు ధనురాలనైతి తరించినది జన్మ, ఇంతకంటే భాగ్యము లేమి గలదు. వేసదమాల ఖ్యాతి కనిపుడు,
వేసదమాల ఖ్యాతిగనిపుడు,
వేసదమాల ఖ్యాతి గనిపుడు,
వేసదమాల ఖ్యాతిగనిపుడు,
నీతి తోడపు సురవరులకును,
నీతి తోడబు సురవరులకును,
నీతి తోడపు సురవరులకును,
నీతి తోడబు సురవరులకును,
నాదుడి తడ నా ప్రాణవల్లభు,
నాదుడితడు నా ప్రాణవల్లభుడు.
అదిగని పెద్దలు ఆనందించి
ఇదిగని పెద్దలు ఆనందించిరి.
దేశమాల
క్లాప్స్ క్లాప్స్ అందరూ. జగమాల ఖ్యాతిగా నేను.
జై జై రామ జానకి రామ,
చప్పట్లు కొట్టాలి. జై జై రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
సీతాదేవి శ్రీరామచంద్రుల వారి మెడ లోపల పుష్పమాల ఎప్పుడు వేశాదో ఆ జనక చక్రవర్తి మహారాజు గారు ఏమనుచున్నారు?
సేవక, ఆ శ్రీరామచంద్రుడు శివధనుసును విరిచి ఉండను కదా.
అయ్యా అయ్యా అయ్యా,
ఇప్పుడు వీరికి నేను లగ్నము చేయదలిచింది. నువ్వు ఇప్పుడే మన పట్టణంలోకి వెళ్ళి పంతులను తీసుకుని రమ్ము. అలాగే అయోధ్యాపురికి వెళ్ళి వీరి యొక్క తల్లిదండ్రులను, ఆ పట్టణవాసులను తోలుకొని రమ్ము. దశరథ మహారాజు వారి కుటుంబమును సమేతముగా తీసుకుని రమ్ము.
అదిగో ఆ సీతాదేవి కళ్యాణం లోపల ఒక్కటి లేదు, నాలుగు కళ్యాణములున్నాయి. కావున సీతాదేవి నా యొక్క పుత్రిక సీతాదేవి తమ్ముడు కుశధ్వజుని పుత్రికలైన కుశధ్వజుని పుత్రికలైన ఊర్మిళ, శృతకీర్తి, మాలవిక ముగ్గురు కళ్యాణం చేయాలనంటే ఈ యొక్క మిథిలా నగరం, అయోధ్య నగరం లోపల దశరథ మహారాజు గారి ఇక ఇద్దరు కుమారులు భరత శత్రుఘ్నులను, దశరథ మహా మహారాజును, కైకా సుమి కౌసల్య కైకా సుమిత్రలను, పట్నం మీద ప్రజలను బ్రాహ్మణులను తోలుకొని రమ్మనుచున్నారా? చిత్తము స్వామి, మీరు అనువిధముగానే తోలుకొని వచ్చేదాన్ని.
సరే, నేను వెళ్ళి రమ్ము సేవక.
ఏ బ్రాహ్మణులు,
బ్రాహ్మణులు లగ్నం చేస్తాడు అయిపోయిందా?
బ్రాహ్మణులు ఆలస్యమా? ఓ పంతులు.